గణేష్ ఉత్సవాల సందర్భంగా దేశంలోనే మళ్ళీ గాజువాక పేరు మారుమ్రోగిపోతుంది. ఎందుకంటే రికార్డు స్థాయిలో ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో గాజువాక శ్రీనగర్లో ఏర్పాటు చేసిన ఎనభై తొమ్మిది అడుగుల ఉచ్చిష్ట గణపతి స్వామివారిని మీరు దర్శించుకుంటున్నారు. మహా ఆకారంలో కొలువు తీరినటువంటి మహాగణపయ్యను దర్శించుకునేందుకు భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. మీకు తెలుసు, గత తొమ్మిది సంవత్సరాలుగా గాజువాకలో గణేష్ ఉత్సవాలు అంటేనే ఒక బ్రాండ్, ఒక మార్కుగా మారిపోయింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలు వినూత్నంగా నిర్వహిస్తూనే భారీ గణపయ్యను కొ- కొలువు తీర్చడంలో ఖచ్చితంగా ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ ఎప్పుడూ సక్సెస్ అవుతుంది అని చెప్పొచ్చు. ఈసారి కూడా చాలా పక్కా ప్రణాళికతో గణేష్ ఉత్సవాలు సెప్టెంబర్ ఏడు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా నిర్వహించేందుకు ఘనంగా ఏర్పాట్లు చేస్తోంది కమిటీ. అలాగే పంతులు గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఉచ్చిష్ట గణపతి యొక్క విశిష్టత ఏంటి, స్వామివారి గురించి చాలా విషయాలు అయితే మనం కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే పంతులు గారు.
శ్రీ మహాగణాధిపతి నమః. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మనకు గాజువాక ప్రాంతంలో భారీ గణనాథుని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క అవతారంలో స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఉచ్చిష్ట గణపతి కింద స్వామివారి ఇక్కడ అవతారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఉచ్చిష్ట గణపతి తాలూకా వివరణ ఏమిటయ్యా అంటే, ఆరు చేతులు ఉంటాయి స్వామివారికి. అలాగే స్వామివారి యొక్క ఒళ్ళో కూర్చున్న అమ్మవారు నగ్నావతి అమ్మవారు. ఆవిడకి ఇంకో పేరు కూడా ఉంది, విఘ్నేశ్వరి అని అంటారనమాట ఆవిడ్ని. ఈ ఉచ్చిష్ట గణపతిని పూజించినట్టయితే మనకు ఎటువంటి భూ సంబంధమైన లావాదేవీలున్నా, అలాగే వ్యాపారాలు, రాజకీయ పరంగా, అలాగే విద్యార్థులకి విద్య ఉత్తీర్ణత కలుగుతుంది. అతి శీఘ్రంగా, అంటే మిగతా దేవతలకు పూజ చేస్తే ఎలా ఫలిస్తుందో అంతకన్నా కొంచెం ఇంకా ఎక్కువగానే ఫలితం ఇస్తుంది అనమాట. కాబట్టి ఉచ్చిష్ట గణపతి సాధన అనేది చాలామంది ఉపాసకులు చేస్తూ ఉంటారు. ఈ ఉచ్చిష్ట గణపతిని అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల ఈ యొక్క గణపతిని దర్శించుకున్న వాళ్ళ కోరికలన్నీ కూడా సత్వరం నెరవేరుతాయని ఆశిస్తున్నాం.
అయోధ్య మందిరంలో ఆ ప్రత్యేకత కూడా చెప్తూ ఇక్కడ మరొక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు కదా.
అదే మనం ఈ సంవత్సరం అయోధ్య రాముణ్ణి చాక్లెట్ రూపంలో, అంటే చాక్లెట్ ద్రవ్యంతో అయోధ్య రాముల వారిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ స్వామివారికి ఉచ్చిష్ట గణపతి, అలాగే స్వామివారికి కుడివైపున రాముల వారిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రాముల వారిని కూడా దర్శించుకుని అందరూ కూడా రామో విగ్రహాన్ ధర్మ అంటే రాముడు ఎక్కడుంటే ధర్మం అక్కడ ఉంటుంది కాబట్టి కలియుగంలో ధర్మం అనేది ఎక్కువ నిలబడితేనే జనాలందరూ కూడా బతకడానికి అవుతుంది. కాబట్టి రామో విగ్రహాన్ ధర్మ, రామాలయం ఎక్కడుంటే ధర్మం అక్కడ ఉంటుంది. కాబట్టి రాముల వారి విగ్రహాన్ని కొంచెం అధునాతనంగా, అంటే పురాతనంగా కాకుండా అధునాతనంగా ఇప్పుడు మారుతున్న కాలాన్ని బట్టి చాక్లెట్ ద్రవ్యంతో రాముల వారిని ఏర్పాటు చేయడం జరిగింది.
గణేష్ ఉత్సవాలు Gajuwaka శ్రీనగర్లో జరుగుతున్నాయి. ఉత్సవాలకు సంబంధించి భక్తులకు ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు? ఎందుకంటే ప్రత్యేకంగా చెప్పొచ్చు, గతంలో అయితే Gajuwaka ను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న గణేష్ ఉత్సవాలతో పోల్చే వాళ్ళం. బట్ దేశంలోనే రికార్డు స్థాయిలో ఎనభై తొమ్మిది అడుగుల ఉచ్చిష్ట గణనాథుణ్ణి ఇక్కడ కొలువు తీర్చడం అంటే చిన్న విషయం కాదు. చాలా ఎఫర్ట్స్ పెడుతుంది ఎస్వీ ఎంటర్టైన్మెంట్స్ ప్రతి ఏడాది కూడా. సో ఈసారి కూడా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎనభై తొమ్మిది అడుగుల విగ్రహాన్ని తయారు చేసినటువంటి ఆ కళాకారుడు ఎవరు, ఈ వివరాలు కూడా అడిగి తెలుసుకుందాం. ఉత్సవ నిర్వాహకులు గణేష్ గారు మనతో పాటు ఉన్నారు. ఎవరండి ఈ ఆర్టిస్ట్, అసలు ఎవరు, ఏ కళాకారులు తయారు చేశారు?
గతంలో మన వరల్డ్ రికార్డ్, మన అవార్డు విన్నింగ్ ఆర్టిస్ట్, మన నూట పదిహేడు అడుగుల శ్రీ అనంత పంచముఖ మహాగణపతి స్వామి వారిని మనం లాస్ట్ ఇయర్ ప్రదర్శన జరిగింది Gajuwaka లంక మైదానంలో. ఆ విగ్రహం తయారు చేసిన కొత్తకొండ నగేష్ గారి బృందం ఈసారి కూడా వా ఆర్టిస్టులు చేయడం జరిగిందండి. మెయిన్గా ఆయన తెలంగాణకు చెందిన వ్యక్తి. మిగిలిన ఇరవై ఆరు మంది కళాకారులు కూడా వెస్ట్ బెంగాల్కి చెందిన వాళ్ళు. మొత్తం నెలన్నర పాటు విగ్రహానికి శ్రమించి చేయడం జరిగిందండి. విగ్రహం మొత్తం కూడా మట్టి, గడ్డి, వెదురు బొంగు, వాటర్ కలర్స్ యూజ్ చేసే స్వామివారి విగ్రహం తయారు చేయడం జరిగింది. మనం ఈ రోజు ఉదయం స్వామివారు పదకొండు ఇరవై ఐదు నిమిషాలకి మొదటి పూజ అందుకున్నారండి. ఇదే చోట వచ్చే మన ట్వంటీ నైన్త్న ఈవినింగ్ గోదావరి కృష్ణా జలాలతో స్వామివారికి అభిషేకం చేసి పాలు పంచామృతాలతో అభిషేకం చేసిన అనంతరం స్వామివారిని ఇదే చోట నిమజ్జనం చేయడం జరుగుతుంది ఫైర్ ఇంజిన్ సాయంతో. అయిన అనంతరం భక్తులందరికీ కూడా మట్టిని కూడా పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి ప్రత్యేకంగా లాస్ట్ టైం మన అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహం పెట్టడం జరిగింది. ఈసారి కొత్తగా అయోధ్య రాములి వారి విగ్రహాన్ని సుమారు టన్ను చాక్లెట్ యూజ్ చేయడం జరిగింది. కింద నుంచి పై వరకు మొత్తం బేస్మెంట్స్ దగ్గర నుంచి అంతా కూడా. లాస్ట్ టైం మన చాక్లెట్ గణేష్ చేసిన దిలీప్ గారు ఈ విగ్రహాన్ని మళ్ళీ రూపొందించారు. ఆల్రెడీ భక్తులు కూడా నాలుగు గంటల నుంచి ప్రవేశపెట్టాం, అది కూడా బాగా స్పందన వచ్చింది. అదే ప్రతి మనకి ఆనవాయితీగా తాపేశం సూరుచి ఫుడ్స్ వాళ్ళు కూడా స్వామివారికి లడ్డు ప్రసాదాన్ని, భారీ లడ్డు ప్రసాదాన్ని కూడా స్వామివారికి పంపించబోతున్నారు.
ప్రతి సంవత్సరం మీరు చేస్తున్న ఉత్సవాలకి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈసారి చాలా ఫోకస్డ్ గా రూట్ మ్యాప్ తో సహా ఒక నమూనా డాక్యుమెంట్ ని కూడా రిలీజ్ చేశారు ముందస్తుగానే. ఎందుకు ఇంత కేర్ తీసుకోవాల్సి వచ్చింది?
అంటే గత టూ ఇయర్స్ నుంచి కూడా, అంటే మేము లాస్ట్ టైం చేసిన దానికన్నా టూ ఇయర్స్ నుంచి చాలా స్పందన చాలా పెరిగిందండి. డైలీ క్రౌడ్ చాలా హెవీ వస్తూనే ఉన్నారు. వాళ్ళకి రూట్ ప్లాన్, పార్కింగ్ ప్లాన్స్ ఇవన్నీ కూడా ముందుగా వాళ్ళకి అవగాహన ఉంటే మాకు కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పి ముందు ప్లాన్ కూడా చేయడం జరిగింది. జనాలు చాలా బాగా స్పందన వచ్చింది. విగ్రహం కూడా చాలా కళగా వచ్చింది ఈ సంవత్సరం అంటున్నారు భక్తులందరూ కూడా. చాలా ఆనందంగా ఉంది.
అంటే ఉచ్చిష్ట గణపతి అంటున్నారు, ఈ రిఫరెన్స్ ఎక్కడ తీసుకున్నారు? ప్రత్యేకంగా గాజువాకలో ఈసారి గణేష్ ఉత్సవాల్లో ఈ ఆకారంలో ఉన్నటువంటి మహాగణపతిని ఇక్కడ ప్రతిష్ఠించాలని ఎందుకు అనిపించింది?
అంటే మేము గతంలో ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకున్నామండి మహా ఉచ్చిష్ట గణపతి స్వామి వారిని ప్రతిష్ఠిద్దామని. అదేవిధంగా మా గురువు గారు అయిన వెంకట హరీష్ గారు సుమారు మన గాజువాకలో మొట్టమొదటిసారి పెద్ద వినాయకుని పెట్టిన దాని నుంచి ఈ రోజు వరకు కూడా మన ఆయన చేతుల మీద జరుగుతున్నాయి. ఆయన మాకు ఏ రూపం మనకు చేయమంటారు ఆ రూపంతో మేము విగ్రహాన్ని కూడా తయారు చేయడం జరుగుతుందండి.
సో మనం ప్రతి ఏడాది చూస్తున్నాం ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో మహాగణపయ్యను కొలువు తీర్చడం ఆనవాయితీగా వస్తోంది. గణేష్ ఉత్సవాలు వస్తున్నాయంటే ప్రతి ఒక్కరి ఫోకస్ గాజువాక వైపే. ఈసారి ఏ రూపంలో గణనాథుడు కొలువు తీరబోతున్నాడు, ఎంత ఎత్తున ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు వాళ్ళు, ఇలాంటి రకరకాల క్వశ్చన్స్ కూడా రేజ్ అవుతూనే ఉంటాయి. మీ అందరికీ తెలుసు, అన్ని పండుగల్లో కల్లా గణేష్ ఉత్సవాలు అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టపడతారు. అప్పటి వరకు డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ వాళ్ళ జాబ్స్ లో బిజీగా ఉన్న వాళ్ళు కూడా యూత్ గా ఫామ్ అయ్యి, కమిటీగా ఫామ్ అయ్యి యాక్టివేట్ అయిపోతారు చాలా సూపర్ ఎనర్జీతో. ఈసారి ఖచ్చితంగా మన గణేష్ ఉత్సవాల ద్వారానే మన ఊరు పేరు మారుమ్రోగిపోవాలి అనే కాంపిటీషన్ తో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. మరొక వైపు గణనాథుడు, ఉచ్చిష్ట గణనాథుడిని ఈసారి గాజువాకలో ఏర్పాటు చేయటం వెనుక కూడా చాలా ప్రత్యేకత ఉంది. స్వామివారి విగ్రహాన్ని చూస్తుంటేనే అసలు రెండు కళ్ళు సరిపోవటం లేదు. ఎందుకంటే ఇంత మహాగణపయ్య ఆకారాన్ని కొలువు తీర్చినటువంటి, గతంలో ఎవరైతే నూట పదిహేడు అడుగుల విగ్రహాన్ని తయారు చేసినటువంటి కళాకారులే ఈ ఏడాది కూడా ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సకల సౌభాగ్యాలు కలగటమే కాదు, మనకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి ఉచ్చిష్ట గణనాథుని పూజించడం ద్వారా అని పంతులు గారు కూడా మనకు చెప్పారు. ఖచ్చితంగా ఈ నెల అంటే ఏడో తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు జరగబోతున్నటువంటి గణేష్ ఉత్సవాలకు సంబంధించి పక్కా ప్రణాళికతో అన్ని కూడా రూట్ మ్యాప్ గా ఉత్సవాలు ఎలా జరగాలి, వివిధ ప్రాంతాల నుంచి మీ అందరికీ తెలుసు గత ఐదారు సంవత్సరాలుగా గాజువాకలో జరుగుతున్నటువంటి గణేష్ ఉత్సవాలను చూసేందుకు ఎక్కడెక్కడి నుంచో కూడా చాలా మంది భక్తులు వస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, కొంతమంది అయితే ఒక రెండు మూడు రోజులు సెలవులు పెట్టి కూడా ఎక్కడెక్కడ వెరైటీ వినాయకులు ఉన్నారు. చాలా విశిష్టంగా ఏర్పాటు చేసినటువంటి గణేష్ ఉత్సవాలకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకోవాలని ఫ్యామిలీస్ తో కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే గాజువాకలో ఉత్సవాలకి వెళ్ళాలి, ఈసారి గణపయ్య ఏ రూపంలో కొలువు తీరారు అని తెలుసుకోవడానికి స్వామివారిని దర్శించుకోవటానికి వచ్చిన వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. ఇక్కడ చూస్తున్నా మనం ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గణేష్ ఉత్సవాలకు సంబంధించి పక్కా ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే భక్తులంతా కూడా ఉదయం తమ ఇళ్లలో గణేష్ పూజ, వినాయక చవితి పూజ జరుపుకొని సాయంత్రం ఇక్కడ గాజువాక పరిసర ప్రాంత వాసులంతా తరలి వస్తూ ఇక్కడ ఏర్పాటు చేసిన ఎనభై తొమ్మిది అడుగుల మహాగణపయ్యను దర్శించుకొని స్వామివారికి మొక్కులు తీర్చుకుంటున్నారు. ముఖ్యంగా మనకి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు యూత్ మెయిన్ గా, ఎందుకంటే ప్రతి సంవత్సరం కొత్త కొత్త కమిటీలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. వాళ్ళ ఊరికి కూడా వాళ్ళ వాళ్ళ ఒక పేరు రావాలి అనేటటువంటి ఒక కాంపిటీషన్ తో కూడా గణేష్ ఉత్సవాలు చేసే వాళ్ళు ఉన్నారు. సో ఈ రకంగానే S V entertainments Ganesh youth committee అనేది ఒక ఇన్స్పిరేషన్ గా మా- మారుతుంది అని కూడా చెప్పొచ్చు. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి, I dream.